ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు నెల్లూరు జిల్లా రాపూరులో ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ హర్ ఘర్ తిరంగా కార్యక్రమం నిర్వహించారు. 150 అడుగుల మువ్వన్నెల జెండాతో విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు.
భారత జెండాని రూపొందిన వారు పింగళి వెంకయ్య గారు. ఈయన 1878 ఆగస్టు 2వ తేదీన కృష్ణా జిల్లా భట్ల పెనుమర్రిలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు హనుమంతరాయుడు మరియు వెంకటరత్నమ్మ గారు దంపతులకు ఈయన జన్మించారు. 1927లో ఈయన జాతీయ మహాసభ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు గాంధీ గారి సూచన మేరకు ఈయన మన జెండాను రూపొందించారు. అలాగే తరువాత జెండా మధ్యలో అశోక ధర్మచక్రాన్ని పెట్టాలని చిహ్నంగా పెట్టుకున్నారు. ఇలా మన జెండాని రూపొందించారు. నాయకుల్లో ఎంతో మంది ఉన్నారు. కొందరు హింసా మార్గాన్ని ఎంచుకున్నారు, మరికొందరు అహింసా మార్గాన్ని ఎంచుకున్నారు. ఏదేమైనప్పటికీ వీళ్ళ లక్ష్యం మాత్రం మన స్వాతంత్రం తెచ్చుకోవడమే.